మొన్న వారం రోజుల క్రితము ఈ 18/3/2024 రోజున తిప్పర్తి పరిధిలో ఉన్నటువంటి అనిశెట్టి దుప్పలపల్లి గ్రామ శివారులో ఒక బావిలో, వ్యవసాయ బావిలో గుర్తు తెలియని శవం ఉందని చెప్పేసి మనకు అక్కడ ఫిర్యాదుదారుడు కన్నబోయిన గణేష్ ఫిర్యాదు మేరకు ఎస్ఐ గారు, తిప్పర్తి ఎస్ఐ గారు కేసు నమోదు చేయడం జరిగింది. అది అతను ఆ శవం ఎట్లా ఉందంటే మెడ చుట్టూ పురికోసతో కట్టి, తర్వాత కాళ్ళకు కూడా పురికోసతో కట్టి బావిలో తేలుతున్న శవము. దాన్ని అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఎవరైతే ఉన్నారో అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో బయటికి తీసి దాన్ని పరిశీలిస్తే దానికి కొన్ని గాయాలు కూడా ఉన్నాయి అక్కడక్కడ. అది ఆ గుర్తులేని శవముగా మనం ఫస్ట్ కన్నబోయిన గణేష్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. దానిపైన వెంటనే మా ఎస్ఐ గారు రాజు మరియు అదేవిధంగా సిఐ గారు, అది మర్డర్ కేసు కాబట్టి సిఐ గారు కూడా ఇమీడియట్లీ అక్కడ వెళ్ళడము, శాలిగౌరారం సిఐ శ్రీనివాసరెడ్డి గారు వెళ్ళడము, కేసు దర్యాప్తు చేపట్టడం జరిగింది. దీంట్లో భాగంగా దర్యాప్తులో భాగంగా ఫస్ట్ ఐడెంటిఫై అతన్ని ప్రెస్లో వచ్చిన దాన్ని బట్టి, ప్రెస్లో వచ్చిన మీడియాలో వచ్చిన దాన్ని బట్టి చూసి గుర్తించి అతని యొక్క ఆ శవాన్ని Vanam Eshwar son of Narasimha, 33 years, ఇతను క్యాస్ట్ బై ముదిరాజు, ఇతను కట్టంగూరు మండలానికి చెందిన వ్యక్తిగా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ వైఫ్ వచ్చి గుర్తించడం జరిగింది. ఆ గుర్తించిన దాని మీద దర్యాప్తు చేపడితే ఇన్వెస్టిగేషన్లో భాగంగా దాంట్లో వాళ్ళ వైఫ్ ఏటు వనం నవ్య ఉంటుంది. ఆమెకు ఇతనికి ఇద్దరి మధ్యలో మ్యారేజ్ అయ్యి 4 సంవత్సరాల పాప మరియు 2 సంవత్సరాల బాబు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళిద్దరు పిల్లలు కలిగిన తర్వాత పక్కనే వాళ్ళ ఇంటి పక్కనే కట్టంగూరులో ఒక వైన్ షాప్ ఉంటుంది. ఆ వైన్ షాప్లో A1 కానుగు సతీష్ అనే అతను కూడా అంబటి వాగు పక్కనే కట్టంగూరు పక్కన ఉన్నటువంటి అంబటి వాగులో ఉంటాడు. అతను వైన్ షాప్లో పనిచేసేవాడు. వైన్ షాప్లో పనిచేస్తున్నప్పుడు ఇతనికి ఆ పక్కన ఉన్నటువంటి వనం నవ్య ఇద్దరికి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ఏర్పడి పరిచయం కాస్త ప్రేమగా ఇలిసిట్ రిలేషన్ ఏర్పడదు ఇద్దరి మధ్యలో. ఇద్దరి మధ్యలో అక్రమ సంబంధం ఏర్పడి వాళ్ళిద్దరూ చనువుగా ఉంటున్నది. ఈ విషయం భర్త ఈ డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో వనం ఈశ్వరుకు తెలిసింది. చూసిండు ఒకసారి, చూసి భార్యను మందలించడము, దాని తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో తరచూ గొడవలు జరుగుతున్నాయి. ఈ గొడవలు జరుగుతున్న క్రమంలో పెద్ద మనుషులు కూడా ఒకసారి మందలించడం జరిగింది ఇతన్ని కానుగు సతీష్ A1ను. అయినా సరే ఇతని ప్రవర్తన మార్చుకోకుండా ఆమెతో ఇల్లిసిట్ రిలేషన్ కంటిన్యూ చేస్తున్నప్పుడు ఆ భర్త కంటిన్యూ గొడవ పడుతూ మొన్న 20 రోజుల క్రితం ఒకసారి గొడవ పడి ఆమెను కొట్టిండు. కొడితే అది దృష్టిలో పెట్టుకొని ఇతని ప్రియుడైనటువంటి కాను సతీష్కి చెప్తుంది మీ నవ్య. చెప్తే ఏదో ఒకటి చెయ్యి, నేను భరించలేకపోతున్నా, అతడు నన్ను హరాజ్ చేస్తున్నాడు, కొడుతున్నాడు, తిడుతున్నాడు, నన్ను చేస్తే ఏం చేద్దామంటే చంపేద్దామని చెప్పేసి అనుకుంటారు. దానికి ఈమె ప్రపోజ్ చేస్తే అతను కూడా ఒప్పుకుంటాడు. ఎట్లా చంపాలి, చంపాలంటే ఖర్చు అవుతుంది కదా అంటారు. ఖర్చు అవుతుందంటే నా దగ్గర ఉన్నది పుస్తకాలు నేను ఇస్తాను అని చెప్పి ఆమె అంటది. అతను మిగతా ఖర్చు నేను పెట్టుకుంటలే అని చెప్పేసి ఏదో ఒకటి చేస్తలే అని చెప్పేసి ఆమె నచ్చజెప్పి ఓకే అనుకొని చేద్దామన్న ప్లాన్ చేసుకుంటారు. ఒక పథకం ప్రకారంగా ప్లాన్ చేసి దాంట్లో భాగంగా ఎవరిని సంప్రదించినట్టయితే ఈ కాను సతీష్ వచ్చేసి మిర్యాలగూడకు చెందినటువంటి నక్కా వీరస్వామి అనే అతని గతంలో ఫ్రెండ్ పరిచయము. నక్కా వీరస్వామి చేపల లోడు తీసుకొని మిర్యాలగూడ నుంచి హైదరాబాద్కి వెళ్ళేవాడు గతంలో. ఆయన వెళుతున్న క్రమంలో ఇతను A1 కాను సతీష్ అందులో పనిచేసేవాడు. పనిచేస్తూ అది ఇద్దరు కలిసి హైదరాబాద్ పోతున్నప్పుడు అతను పరిచయం కాబట్టి అతన్ని సంప్రదించి ఇట్లా ఉన్నది నాకు ఒక ఈ నవ్యతో సంబంధం ఉంది, వాళ్ళ భర్త హరాజ్ చేస్తున్న ఏదైనా ఒకటి చేయాలి చంపాలంటే చూస్తా నేను ఆలోచించి చెప్తాను చెప్తాడు. మళ్ళీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళను ధనావత్ హనుమ, ధనావత్ సాయి అని చెప్పేసి వీళ్ళు త్రిపురారం మండలం మిర్యాలగూడ సంబంధించిన వాళ్ళు, వాళ్ళిద్దరిని సంప్రదిస్తే వాళ్ళు కూడా ఓకే అంటారు. ఎవరు ఇతను వీరస్వామి మాట్లాడతాడు. వాళ్ళను ముగ్గురు మాట్లాడి ముగ్గురు ఓకే అనుకున్న తర్వాత వీరస్వామి A3 వచ్చేసి A1 కాను సతీష్ చెప్తాడు, సరేరా చేస్తా అని చెప్తాడు. నాకు చూపించు అతన్ని అంటే కట్టంగూరు పిలిపించి వీరస్వామికి అతన్ని డిసీజును మోటార్ సైకిల్ మీద డిసీజుడు పిల్లల మర్రి వాళ్ళ భార్యను ఎక్కించుకొని పిల్లల్ని ఎక్కించుకొని పోతుంటాడు మోటార్ సైకిల్ మీద. పోతున్నప్పుడు వీళ్ళు వెనక పోయి దూరం నుంచి చూపిస్తాడు. బండి బ్రేక్ అవుతుంది అక్కడ. బండి ఆయన మోటార్ సైకిల్ బ్రేక్ అయినప్పుడు అంటే కొద్దిగా రిపేర్కి వచ్చినప్పుడు వాళ్ళ భార్యను పిల్లల్ని పంపించేస్తాడు. మోటార్ సైకిల్ రిపేర్ చేస్తున్నప్పుడు ఈ A3 Veeraswamy ఒక్కడే పోతాడు. అక్కడికి పోయి పరిచయం పెంచుకొని అరే బండి ఏమైందన్నా అని చెప్పి రిపేర్ చేస్తూ హెల్ప్ చేస్తాడు. అతనికి హెల్ప్ చేసి పరిచయం పెంచుకొని ఇద్దరు కలిసి నా నకిరేకల్ వచ్చి మందు తాగడము, ఒక 2-3 రోజులు పరిచయం పెంచుకున్న తర్వాత దోస్తాన్ని చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఒకరోజు ఒక ప్లాన్లో ముందస్తు అనుకున్న ప్రకారంగా సూర్యాపేటలో కారు తీసుకోవడము, కారు తీసుకొని నల్గొండ పోదాం పాని కట్టంగూరులో ఎక్కించుకుంటారు. మొన్న 18th రోజు మర్డర్ జరిగిన రోజు ఎక్కించుకొని ఇక్కడికి వచ్చేస్తారు. నల్గొండకు వచ్చి నల్గొండలో అప్పటికే వీళ్ళు అనుకున్న ప్రకారంగా Dhanavath Hanuma A4 and A5 Dhanavath Sai ఇద్దరు అక్కడ ఉంటారు. వాళ్ళకి చెప్తాడు. వాళ్ళు 3 బీర్ బాటిల్ తీసుకొని ఆ కారులోనే కొంత దూరం వచ్చి తాగుతారు. ఆల్రెడీ పురికోస సుశీల్ తాడు తీసుకుంటారు. తీసుకొని కారులో కొద్దిగా ఈ పనాగల్ బైపాస్ రోడ్ అవతల తాగి కొద్దిగా ముందుకు పోతున్న క్రమంలో తాగినాక వెనక కూర్చున్నటువంటి హనుమ అండ్ ధనావత్ సాయి ఇద్దరు కలిసి ఆ పురికోసను కారులో ఉన్నటువంటి సీట్ చుట్టూ అతనికి చుట్టేస్తారు. మెడ చుట్టూ చుట్టి వెనక్కి లాగేస్తారు. లాగి వెనక కాళ్ళతో గుంజి సీటు మధ్య లేచి ఆ స్ట్రాంగులేషన్ ఆ పురికోస ఏదైతుందో దానితోనే ఇద్దరు బట్టి గుంజేస్తారు. ఈ క్రమంలో అతను చనిపోవడం జరుగుతుంది. కొద్దిగా ముందుకు పోయిన తర్వాత అడవి అనిశెట్టి దుప్పల పోయినాక అక్కడ లెఫ్ట్ సైడ్ కారు ఓపెన్ ప్లేస్లో తీసుకెళ్తే అక్కడ ఒక బావి ఉంటుంది, ఓపెన్లో బావి, వ్యవసాయ బావి. ఆ బావిలో వేసేస్తారు. వేసేసిన తర్వాత ఎవరు తెలియనట్టు ఎవరంతలా వెళ్ళిపోతారు. పని అయిపోయిందని చెప్తాడు. ఎవరికి ఏమని కాను సతీష్కు వీరస్వామి చెప్తాడు, అయిపోయింది అని చెప్తే అతను పోయి అతనికి ఈ నవ్య ఇచ్చినటువంటి ఆమె 2 తులాల పుస్తల తాడు ఇస్తుంది. ఆ పుస్తల తాడు తీసుకుని పోయి ఆయనకి ఇవ్వడము, అదేవిధంగా 85,000 2 సార్లు 2 దఫాలుగా ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేస్తాడు వీరస్వామికి. ఆ 85,000లో ఒక 50,000 పెట్టి ఒక మోటార్ సైకిల్ కొంటాడు. ఆ తర్వాత 30,000 వచ్చేసి వీళ్ళకి ఇద్దరికి హనుమానాయక్ అండ్ సాయికి ఇస్తాడు, ధనావత్ సాయికి ఇద్దరు డబ్బులు ఇచ్చేస్తాడు. ఇది డబ్బులు ఇచ్చిన తర్వాత వీళ్ళు పరారులో ఉన్నప్పుడు మా ఎస్ఐ గారు వీళ్ళపైన ఇద్దరి మధ్యనే ఇల్లిసిట్ రిలేషన్ ఉన్నది తెలుసుకొని వాళ్ళని పట్టుకొని రావడము, సిఐ గారు ఎస్ఐ గారు ఇంటరాగేట్ చేస్తే వీళ్ళు ఇద్దరు కన్ఫెస్ చేస్తారు. ఈరోజు మార్నింగ్ పట్టుకొని ఆ తర్వాత వెంటనే వీళ్ళ దగ్గర మిర్యాలగూడ పోయి వీళ్ళ ముగ్గురిని పట్టుబడి చేసి కారు, 2 మోటార్ సైకిలు, అదేవిధంగా 2 తులాల బంగారు పుస్తకాలు, తర్వాత 20,000 నగదు, వాళ్ళు ఏవైతే 30,000 వీళ్ళకి ఇచ్చారో అందులో 20,000 నగదు కూడా స్వాధీనపరచుకోవడం జరుగుతుంది. 5 సెల్ ఫోన్లు వీళ్ళ దగ్గర స్వాధీనపరచుకున్నాం. వీళ్ళని అరెస్ట్ చేసి వీళ్ళని ఈరోజు ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేయబోతున్నాం.